యువత ప్రాణత్యాగాలతో తెలంగాణ సాధించుకున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ వచ్చిన గత తొమ్మిదేళ్లలో నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరలేదని వ్యాఖ్యానించారు. పోలీసు అకాడమీలో బుధవారం జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల మద్దతుతో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిందని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేశాం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను ప్రక్షాళన చేశాం. గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేసి నిరుద్యోగులకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నాం. తెలంగాణలో నిరుద్యోగ యువకులు ఉత్సాహంతో పరీక్షలకు సిద్ధమవుతున్నారు. వ్యసనాలకు బానిసలై కొంతమంది డ్రగ్స్, గంజాయి, సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపాలి. మీ అందరినీ చూస్తుంటే తెలంగాణ డ్రగ్స్ రహితంగా మారుతుందన్న నమ్మకం కలుగుతుంది. ఇది ఉద్యోగ బాధ్యత కాదు, ఇది భావోద్వేగం. తెలంగాణను పునర్నిర్మించి భవిష్యత్ తరాలకు బాటలు వేయాల్సిన బాధ్యత మనపై ఉంది. ఏ సమస్య వచ్చినా ముందుగా అందుబాటులో ఉండేది పోలీసులే. డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతాం. డ్రగ్స్ పేరు వింటేనే వెన్నులో వణుకు పుట్టాలి. తెలంగాణను కాపాడుకునేందుకే ఖాకీ డ్రెస్లనే విశ్వాసం ప్రజలకు కల్పించింది. యాభై ఎకరాల హైదరాబాద్ లో పోలీసుల పిల్లల కోసం రెసిడెన్షియల్ పోలీస్ స్కూల్ ఏర్పాటు చేస్తాం. యాభై ఎకరాల వరంగల్లో మరో పోలీస్ స్కూల్ ఏర్పాటు చేస్తాం. రాబోయే రెండేళ్లలో హైదరాబాద్ లో పోలీస్ స్కూల్ ఏర్పాటు పూర్తయ్యేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. కాస్మెటిక్ పోలీసింగ్ కాదు, కాంక్రీట్ పోలీసింగ్ అవసరం. ఫ్రెండ్లీ పోలీసింగ్ బాధితులకు మాత్రమే, నేరస్తులకు కాదు. మా ప్రభుత్వం పెట్టుబడులు తీసుకురావడమే కాదు, రైతన్నలు, నేతన్నలు, గీతన్నలను ఆదుకుంటోంది. కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లోనే ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు రైతుల ఖాతాల్లో పద్దెనిమిది వేల రూపాయల కోట్లు వేసి రుణమాఫీ చేశాం. కడుపు కట్టుకుని నిధులు సేకరించి రుణమాఫీ చేసి రైతుల కళ్లలో ఆనందం చూస్తున్నాం. హైడ్రాపై కొందరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. చెరువులు, కుంటలు, నాళాల ఆక్రమణల వల్లే వరదలు వస్తున్నాయి. వరదలతో పేదల జీవితాలు అతలాకుతలమవుతున్నాయి. అందుకే చెరబట్టిన వారి నుంచి చెరువులను విడిపిస్తున్నాం. అవసరమైతే ఆక్రమణదారులను జైలుకు పంపేందుకు వెనకాడం. ఆక్రమించుకున్న చెరువులను స్వచ్ఛందంగా వదలాలని ఆక్రమణదారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే చెరువులలోని అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసి తీరుతాం. నాళాల ఆక్రమణలను నిరభ్యంతరంగా కూల్చేస్తాం. ఆక్రమణలు తొలగించి మూసిని ప్రక్షాళన చేస్తాం. మూసి నాళలో ఉన్న శాశ్వత నివాసదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందిస్తాం. నివాసితులైన పదకొండు వేల మందిలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం పునరావాసం కల్పిస్తోంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో నిర్మాణాలను రెగ్యులరైజ్ చేసే ప్రసక్తే లేదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.